ముఖ్య ఉద్దేశం మాది బాలల హక్కుల పరిరక్షణ కోసం మేము పనిచేస్తున్నాం. వాళ్ళ కోసమే నిరంతరంగా మనం అంతా కలిసి పిల్లల ఎదుగుదల కోసము మనం పాటుపడాలని మీ అందరినీ నేను మరొకసారి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా.
ఆవనికి వెలుగు, ఆడపిల్ల చదువు అవనికి వెలుగు, ఆడపిల్ల చదువు అవనికి వెలుగు, ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. ఆడపిల్లను చదవనిద్దాం, ఆడపిల్లను ఎదగనిద్దాం, ఆడపిల్లను పుట్టనిద్దాం, ఆడపిల్లను పుట్టనిద్దాం, ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు అవనికి వెలుగు.
వీధి బాలలే, వీధి బాలలే, వీధి బాలలే. కాపాడదాం, కాపాడదాం, వీధి బాలలను కాపాడదాం, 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 కాపాడదాం. వీధి బాలలే, వీధి బాలలే, చెప్పు, వీధి బాలలే, వీధి బాలలే.
చదవనిద్దాం, చదవనిద్దాం, ఆడపిల్లలను చదవనిద్దాం, ఆడపిల్లలను చదవనిద్దాం, పుట్టనిద్దాం, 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 ఆడపిల్లలను పుట్టనిద్దాం, ఆడపిల్లలను పుట్టనిద్దాం. వీధి బాలలే, వీధి బాలలే, రేపటి పౌరులు, రేపటి పౌరులు, వీధి బాలలే, వీధి బాలలే, రేపటి పౌరులు, రేపటి పౌరులు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు వీధి బాలల దినోత్సవం సందర్భంగా ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి సద్దాం బాషా గారు మనతో పాటు ఉన్నారు. అనంతపురం నగరంలో CRDS రెయిన్బో హోమ్స్ ద్వారా అనేక పిల్లలకి ఈరోజు భారీగా ఈరోజు ఇంత పెద్ద గొప్ప విజయం అని చెప్పుకోవాలి. గత కొన్ని సంవత్సరాల నుంచి చిన్న పిల్లలకు ఈరోజు ఆడపిల్లలు ముఖ్యంగా ఈ రెయిన్బో హోమ్స్లో వాళ్ళు సేవలు అందిస్తున్నారు. మరి ఆయనతో పాటు రెండు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్, ఈసారి మరి మూడోసారి ఈసారి మీతో ముఖాముఖి కార్యక్రమం చేపడుతున్నాము.
గతంలో చేసినప్పటికీ ఇప్పటికి కూడా చాలా రోజుల నుంచి మీరు ఈ సేవలు అందిస్తాను, చాలా సంవత్సరాల నుంచి. అంటే ముఖ్యంగా ఈ సేవ చేయాలి, మరి వీధి బాలలకి పైన వాళ్ళకి దగ్గర తీసుకొని వాళ్ళకి ఏదైనా చేయాలని ఎందుకు అనిపించింది? మరి కార్యక్రమానికి ఏ విధంగా మీరు శ్రీకారం చుట్టడం జరిగింది?
లేదంటే మేము ఈ CRDS రెయిన్బో హోమ్ ఈ అనంతపురంలో గత 15 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంది. ఈ అనంతపురం జిల్లాలో ఉన్న ఈది బాలలకు బాల కార్మికుల నిర్మూలన కోసము గత 15 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం. చాలామంది దాదాపు 300 మందికి మేము నిర్మూలన చేయగలిగినాం. మెరుగైన జీవితాన్ని వాళ్ళందరినీ అందించాం. వాళ్ళందరూ ఇప్పుడు ఆ జీవితాన్ని పొందుతున్నారు. వాళ్ళందరూ ఈరోజు విద్యాబుద్ధులు నేర్చుకొని మంచి పరివర్తనతో ఈరోజు ఉద్యోగాలు చేసి గౌరవమైన జీవితాన్ని వాళ్ళు పొందుతున్నారు. అలాగే నగరంలో ఎక్కడైతేనేమి వీధి బాలలు లేకోకుండా వాళ్ళందరి మంచి భవిష్యత్తుని, మంచి జీవితాన్ని అందించాల్సినటువంటి బాధ్యత ఈ సమాజం పైన ఉంది. ఈ సమాజ పౌరులు అందరూ కూడా చాలా బాధ్యతారహితంగా వాళ్ళందరూ బాధ్యత తీసుకోవాలి. ఎక్కడైనా కూడా భిక్షాటన చేసే పిల్లలు కానీ, చెత్తగాదలు ఏరుకునే పిల్లలు కానీ, వీధి పాలకులు వాళ్ళతో ప్రేమ ఆప్యాయతగా తీసుకొని వచ్చి మెరుగైన జీవితాన్ని అందించడానికి కోసము ఈ సమాజం బాధ్యత తీసుకోవాలా. ప్రతి పౌరుడు కూడా ఆ పిల్లల పట్ల సానుకూలంగా స్పందించి ఏదో చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూట్కి వాళ్ళకి అప్పచెప్పడము, లేకుంటే వాళ్ళకు దగ్గర తీసుకొని మంచి ఇన్స్టిట్యూట్లో చేర్పించి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించి ఈరోజు బాలలు రేపటి మంచి పౌరులుగా తీర్చిదిద్దేలాగా ప్రతి ఒక్కరు పాటుపడాలని మేము అనుకుంటున్నాం.
సార్, ముఖ్యంగా మీ దగ్గర ఎటువంటి వాళ్ళు ఇక్కడ పిల్లోళ్ళు ఇక్కడ వస్తూ ఉన్నారు? మరి ఆ పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఇక్కడ ముఖ్యంగా చేర్పించడానికి కారణాలు ఏంటి అసలు?
అంటే ఒకటండి, ఇప్పుడు ఇక ఈ సమస్య ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి వీధి బాలలు వాళ్ళందరూ చెత్తకాయలు ఏరుకున్న వాళ్ళు, తర్వాత ఇక్కడ వలస వచ్చినటువంటి వాళ్ళు, తర్వాత బాల కార్మికులు, తర్వాత పిల్లలు ఎక్కడి నుంచి వలసలు వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళు, ఇక్కడ పిల్లలకు వదిలేసి ఎక్కడి నుంచి వలసలు పోయిన వాళ్ళు, ఇలాంటి రకరకాలైనటువంటి వనరబిలిటీ ఉన్నటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళు, కొంతమంది ఇటుక బట్టీల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, వాళ్ళ కార్మికుల పిల్లలు, ఇలాంటి పిల్లలకందరికీ మేము గుర్తించి వాళ్ళకందరికీ ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ అడ్మిషన్ చేసి వాళ్ళకు ఆలన పాలన సామాజిక పరివర్తనలో మార్పు తీసుకొని వచ్చి వాళ్ళకు మంచి ఎడ్యుకేషన్ అందించి రేపటి పౌరులుగా వాళ్ళకు తీర్చిదిద్దగలిగినాం, మేము ప్రూవ్ చేయగలిగినాం. 300 మంది ఈ రెయిన్బో హోమ్ నుంచి ఈ అనంతపురం జిల్లాలో వాళ్ళు బయటికి వెళ్ళి ఈరోజు జీవిస్తున్నారు.
అయితే మరి ఈరోజు మరి ఆ రెయిన్బో హోమ్స్ ఆడపిల్లలకి మాత్రమే ఈ ఫెసిలిటీ కల్పిస్తుంది. మరి ఆడపిల్లలకి మీరు ఇది ఆడపిల్లలకి ఎందుకు పెట్టాలనుకున్నారు అసలు?
అంటే ఒక్కటండి, ఇప్పుడు అవసరము మగపిల్లలకి ఉంది, ఆడపిల్లలకు ఉంది. అయితే మగపిల్లలకు ఆడపిల్లలు పోల్చుకుంటే ఆడపిల్లలకి చాలా అవసరం ఉంది. వాళ్ళకి చాలా ఆడపిల్లలకు ఎక్కువ అవసరం కాబట్టి మీ అందరికీ తెలుసు, చాలా వాళ్ళకే ఎక్కువ డేంజర్ సిచ్యువేషన్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి వాళ్ళ పట్లనే మనం కేర్ తీసుకోవాలి. అలాగని మగపిల్లలు కూడా చేయాలి, కానీ మా దగ్గర నిధులు లేవు. మాకు నిధులు ఇచ్చేవాళ్ళు సహకరించే వాళ్ళు కూడా లేరు. కాబట్టి మా పరిధిలో మా లిమిటేషన్స్లో మేము చేయగలుగుతున్నాము మా శక్తి మేరకు.
సార్, ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఇది అనంతపురం జిల్లాలో ఉంది కాబట్టి ఇక్కడ అనంతపురం జిల్లాలో వాళ్ళు మాత్రమే ఇక్కడ మీతో ఉంటున్నారా? వేరే జిల్లాలు కానీ వేరే రాష్ట్రాల నుంచి వచ్చిండే వాళ్ళు కూడా ఉన్నారా ఏమైనా?
లేదండి, మేము అనంతపురం జిల్లాలో 63 మండలాల్లో 60 జిల్లా, అనంతపురం జిల్లా పాత జిల్లాలు 63 మండలాల నుంచి ఇక్కడ పిల్లలందరూ కూడా ఇక్కడ నగరంలో ఉన్నటువంటి జిల్లా హెడ్ క్వార్టర్కి ఇక్కడ వస్తారు. ఇక్కడ మురికివాడల్లో అక్కడ సరౌండింగ్లో అక్కడ ఇక్కడ ఫుట్పాత్ మీద గుడిసెలు వేసుకొని, లేకుంటే ఫుట్పాత్ మీద పనుకుంటూ, లేకుంటే ఇటుకల బట్టీల్లో పనిచేస్తూ అట్లా రకరకాల చోట్ల ఉంటారు. మేము మా కార్యకర్తలు అంతా వెళ్ళి వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళని గుర్తించి వాళ్ళకందరు కన్విన్స్ చేసి వాళ్ళకి ఇక్కడ తీసుకొని వచ్చి వాళ్ళు పిల్లలు ఇష్టపడి ఉండిపోయేలాగా వాళ్ళ ట్రైనప్ చేసి వాళ్ళకు సుదీర్ఘ కాలం ఇక్కడ పెట్టుకొని వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించి మానసిక స్థితిని పరివర్తనని తీసుకొని వచ్చి వాళ్ళకు ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు ఇక్కడ కంప్లీట్ చేసి అప్పుడు బయట వాళ్ళు ఉద్యోగాలు చేసి జీవించేలాగా మేము ప్రయోజకులుగా తయారు చేసి పౌరులుగా ఈ సమాజంలోకి పంపిస్తున్నాము.
అయితే ఇప్పుడు ఇక్కడ ఉండే పిల్లలకి స్కూల్స్, ఎటువంటి స్కూల్స్ వీళ్ళు మీరు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది? మరి ఇప్పటి వరకు ఎంతమంది ఉద్యోగాల్లో ఉన్నారు మీ CRDA homes ద్వారా?
అండి, ఇప్పుడు మా రెయిన్బో హోమ్ కిందనే మాకు భరత్ మాత మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ ఉంది. మాకు హై స్కూల్ వచ్చేసి ఫస్ట్ రోడ్డు కోట రోడ్లో శారదా హై స్కూల్ ఉంది మాకు. కాలేజ్ ఇంటర్మీడియట్ కాలేజ్ వచ్చి కేఎస్ఆర్ జూనియర్ కాలేజ్ ఉంది. చాలామంది ఇప్పుడు కేఎస్ఎన్ డిగ్రీ కాలేజ్కి మన వాళ్ళు వెళ్తున్నారు. ఇప్పుడు దాదాపు మేము ఇంతకుముందు 300 మంది ఇప్పటికి పౌరులుగా వాళ్ళు తీర్చిదిద్దగలిగినాము. ఇప్పుడు రిమైనింగ్ మేము ఇప్పుడు నగరంలో 300 మంది పిల్లలకి మేము సపోర్ట్ చేయబోతున్నాం. డైరెక్ట్ మా దగ్గర రెయిన్బో హోమ్లో 85 మంది పిల్లలు మా దగ్గర డైరెక్ట్ మేము సపోర్ట్ చేస్తున్నాం. మేము ఇండైరెక్ట్గా ఉన్న మా లర్నింగ్ సెంటర్ ఉంది రాజీవ్ కాలనీలో, అక్కడ లర్నింగ్ సెంటర్ దగ్గర 50 మంది పిల్లలు, ఇక్కడ బుడ్డప్ప నగర్లో అక్కడ 50 మంది పిల్లలు, లెనిన్ నగర్లో అక్కడ ఒక 50 మంది పిల్లలు, ఇక్కడ 300 మంది పిల్లలకు మేము ఇప్పుడు వాళ్ళకు సహాయం చేస్తున్నాము. సహాయం అందుతూ ఉంది. అది మేము పిల్లలు మా దగ్గర నిరంతర ప్రక్రియగా ఈ పని చేస్తున్నాం.
జాబ్స్ ఎంతమంది?
జాబ్స్ దాదాపు అండి, జాబ్స్ ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి పిల్లలు ఒక 50 మంది దాకా జాబ్స్ అన్నీ చేస్తున్నారు.
ఎటువంటి క్యాడర్?
అన్నీ ఇప్పుడు మా దగ్గర ఉన్న లొకేషనల్ కోర్సెస్ వాళ్ళంతా MLT, OT, BSc nursing, GMM nursing, ఇట్లా పిల్లలు హోటల్ మేనేజ్మెంట్ కోర్సులు, కాల్ సెంటర్లు, ఇట్లాంటివన్నీ మేము పిల్లలకి ట్రైనింగ్లు ఇచ్చాము.
సాఫ్ట్వేర్లో?
ఈ జాబ్స్ అన్నీ రకరకాల జాబ్స్ అన్నీ చేస్తున్నారు. వాళ్ళ లిమిటేషన్స్లో వాళ్ళ శక్తి మేరకు వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా వాళ్ళ జాబ్లు సంపాదించుకొని వాళ్ళు హాయిగా హ్యాపీగా చాలామంది మ్యారేజ్ అయిపోయి పిల్లల పాపలతో జీవితాన్ని గడుపుతున్నారు. చాలా ప్రశాంతమైన గౌరవమైన జీవితాన్ని పిల్లలు ఈరోజు పొందగలుగుతున్నారు.
సార్, ఇప్పుడు ముఖ్యంగా ఒక ఇంట్లో ఆడపిల్లని సంరక్షణ చేయాలంటేనే చాలా కష్టమైన పరిస్థితి. మరి ఇక్కడ దాదాపుగా 300 మంది మీరు పిల్లలు, ఆడపిల్లల్ని సంరక్షణ చేయాలా, వాళ్ళ మంచి చెడ్డ చూసుకోవాలా. మరి మీరు ఇదంతా మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తూ ఉన్నారు? మరి దీనికి ఫండింగ్ సోర్స్ ఏమైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా నిధులు వస్తాయా?
మా గవర్నమెంట్ నుంచి లేదండి, మా గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు, డైరెక్ట్ ఇండైరెక్ట్ ఏం సపోర్ట్ లేదు. కానీ మేము రెయిన్బో హోమ్ అనేది స్కూల్ భారత్ మాత ఎలిమెంటరీ స్కూల్ పైన ఉంటుంది. ఏమి మా CRDS అనేది ఆర్గనైజేషను, మా రెయిన్బో హోమ్స్ ప్రోగ్రామ్ నెట్వర్క్ తరపు నుంచే మేమంతా ఇది మేము ఈ ప్రోగ్రామ్స్ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మా CRDS organisation ప్రజల నుంచి వాళ్ళ నుంచి నిధులన్నీ సేకరిస్తుంది, స్పాన్సర్స్ నుంచి వాళ్ళందరి నుంచి సేకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంది.
భవిష్యత్తులో మీ గోల్ ఏంటి సార్? ఇప్పుడు ఇంతమందికి మీరు చదువు నేర్పిస్తున్నారు, వాళ్ళకి విద్యా బుద్ధులు నేర్పిస్తున్నారు, వాళ్ళకి ఒక చేతునిస్తున్నారు. మరి మీ ఏమేంటి, మీ గోల్ ఏంటి, అసలు ఎందుకు ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు?
గోల్ ఒకటే అండి, ఇప్పుడు గోలు ఏం ఒకటే, అనంతపురం నగరంలో వీధి బాలలు ఉండకూడదు, వీధి బాలలు నిర్మూలన జరగాలి, చైల్డ్ లేబర్ నిర్మూలన జరగాలి, పిల్లలు ఎవరు ఎన్రోల్ పిల్లలు ఉండరాదు, వాళ్ళకు మంచి మెరుగైన జీవితాన్ని వాళ్ళని గుర్తించి చేరదీసి వాళ్ళకు మంచి జీవితాన్ని విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళకు మెరుగైన జీవితాన్ని పౌరులుగా తీర్చిదిద్దడమే మా లక్ష్యం. దానికోసమే మేము పనిచేస్తున్నాం.
చూశారు కదండి, ముఖ్యంగా ఈరోజు రెయిన్బో చైల్డ్ హోమ్స్ అంటే CRDA అనుబంధ సంస్థగా ఈరోజు చాలా వరకు ఈరోజు మంచి సేవలు అందిస్తూ ఉంది. ఈరోజు పౌరులు రేపటి పౌరులు అంటున్నారు. మరి ఈరోజు అంత పెద్ద కార్యక్రమాన్ని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. వారు మరి ఇలాగే ముందుకు సాగాలని, అదేవిధంగా ఇది నిస్సహాయత స్థితిలో ఉన్న వారి పిల్లలకు ఈరోజు వాళ్ళు ఒక ఎడ్యుకేషన్ని, వాళ్ళ సంరక్షణ, ఆలన పాలన చూస్తూ ఈరోజు మంచి భవిష్యత్తుని కూడా వీళ్ళ హోమ్స్ ద్వారా అందిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంది D3 news. చూస్తూనే ఉండండి అనంతపురం.
అందరికీ నమస్కారం. మా చిన్న అమ్మాయికి 2 ఏళ్ళు అయింది ఇక్కడ వదిలేసి, పెద్ద అమ్మాయిని బుక్ర సముద్రంలో వదిలాము. మేము ఉండే రాచనపల్లి, మేము బట్టలు ఉతుకుతాం, దోబీలు. మాకు అక్కడ సౌకర్యం లేక ఇక్కడ వదిలాము. కాకపోతే మా అమ్మాయిని బాగా చూసుకుంటున్నారు. నమస్తే.
మీరు ఇలాంటి సౌకర్యం కల్పించినారు కదా, మీకు ఏమనిపిస్తా ఉంది?
కల్పించినారు కాబట్టి బాగుంది సార్, సౌకర్యం అంతా బాగుంది మా అమ్మాయికి. మేము ఉండే రాచనపల్లిలో ఉన్న మాకు అడ్జస్ట్మెంట్ లేక ఇక్కడ వదిలినాం పాపని. పెద్ద అమ్మాయిని బుక్రే సముద్రం వదిలినాము. ఆ అమ్మాయి 8th class, ఈ అమ్మాయి 5th.
ఇప్పుడు బాగా చదువుతా ఉందా మీకు? మీరు చదివించిన ఇక్కడ చదివితే బాగుంటుందా?
బాగా చదువుతుంది సార్. మేము చదువుకోలేదు సార్, నేనైతే చదువుకోలేదు. మా అమ్మాయి బాగా చదవాలని అది ఆశ అంతే. కాకపోతే సారులు ఇక్కడ టీచర్లు అందరూ బాగా చూసుకుంటున్నారు.
పర్వాలేదు.
నువ్వేం చదువుతున్నావు అమ్మా?
నేను 5వ తరగతి చదువుతున్నా.
ఇక్కడ బాగుందా నీకు?
బాగుంది.
ఎట్లా స్కూల్లో ఇక్కడ ఉండేది ఇష్టమా, ఇంటికి పోయేది ఇష్టమా నీకు?
ఇక్కడ ఉండేది ఇష్టం.
ఎందుకు?
ఇక్కడ బాగా చూసుకుంటారు కాబట్టి.
బాగా చూసుకుంటారు. ఫుడ్ బాగా పెడతారా? ఏమేమి ఇష్టం నీకు?
అన్నీ ఇష్టం.
అన్నీ ఇష్టమే. మీ బాగా ఇక్కడ మీ మేడం ఎవరు బాగా చెప్పేవాళ్ళు మీకు?
అందరూ బాగా చెప్తారు.
అందరూ. మరి ఇక్కడ రెయిన్బో హోమ్ నడిపిస్తున్న సార్ పేరు ఏం పేరు మరి?
Saddam Basha sir.
అవునా?
Saddam Basha sir.
Okay okay.
నా పేరు కావేరి. నేను ఇప్పుడు 10th complete చేసినాను. నేను ఇక్కడ ఉండి 6 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ నాకు ఫుడ్ కానీ, బట్టలతో సహా, నూనెతో సహా అన్నీ ఇక్కడ అందిస్తారు. మా అమ్మ వ్యాపారం చేస్తుంది. మా అమ్మ ఇక్కడ వదిలిపెట్టినప్పటి నుంచి మాకు ఇంటికి పోవాలన్నా కూడా అనిపించదు. ఎందుకంటే ఇక్కడ సమ్మర్ హాలిడేస్లో మాకు కుట్టు machine, tailoring, drawing, dance, culture activities, spoken English అలాంటివన్నీ పెడతారు. మళ్ళీ మాకు హాలిడేస్లో లైఫ్ స్కిల్స్ కూడా ఉంటాయి. ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఏమి ఉండాలి అవి కూడా చెప్తారు. ఇక్కడ మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ మాకు అమ్మ నాన్న అసలు గుర్తుకు రారు. ఎందుకంటే మాకు అంత బాగా చూసుకుంటారు. మాకు ఇక్కడ ఉండడం చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇద్దరు చెల్లెలు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు ఒక పాప 7th, ఒక పాప 8th. వాళ్ళు కూడా ఇక్కడ చదువుకుంటున్నారు. ఇక్కడ మేము ఉండి చాలా సంవత్సరాల నుంచి ఉన్నాము. ఎంతోమంది పిల్లలని ఇక్కడ స్టే చేస్తున్నారు మాతో పాటు. వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఉండడం మాకు చాలా బాగుంది. మాకు ఎల్లప్పుడూ హోమ్ మాకు తోడు ఉంటుందని ఆశిస్తున్నాము. హోమ్లో ఉండడం చాలా హ్యాపీగా ఉంది. Thanks.
మరి మీ సార్ ఎవరు, మీ మేడమ్స్ ఎవరు, ఇక్కడ బాగా చూసుకునే వాళ్ళు ఎవరు?
మా హెడ్ సార్ వచ్చేసి సద్దం సారు. మా పుష్ప టీచరు మాకి సద్దం సార్ తర్వాత పుష్ప టీచరు, పుష్ప టీచర్ తర్వాత శిల్పా టీచరు, శిల్పా టీచర్ తర్వాత Bharathi madam, Mamata madam, Lakshmi madam, Valli sir, Raviteja sir వీళ్ళంతా ఉంటారు. వీళ్ళంతా ఒకరు future coordinator Sujatha madam, Pushpa teacher. మాకు చిన్నప్పటి నుంచి మా బట్టలు టీచర్ అయినా కూడా మా బట్టలు కానీ ప్రతి ఒక్కటి ఉతికి మమ్మల్ని బాగా చూసుకున్నారు. మమ్మల్ని అంటే వేరే హాస్టల్లో అయితే చీ వెళ్ళిపో నువ్వు అని సీదరించుకుంటారు. కానీ మా టీచర్ అలా కాకుండా వాళ్ళ పిల్లల కింద మాకు ఎక్కువ దగ్గర తీసుకొని ఫ్యామిలీ గుర్తుకు రాకోకుండా బాగా చూసుకున్నారు. మాకు ఇప్పటికీ కూడా ఇంటికి పోవాలనిపియదు. ఇక్కడ ఉండి ఇంకా చాలా నేర్చుకోవాలి. ఇంకా మా హోమ్ చాలా నేర్పిస్తుంది.
మీరు ఏ స్కూల్లో చదువుతున్నారమ్మా?
నేను ఇప్పుడు ముందు శారదా స్కూల్లో చదువుతాను సార్. ఇప్పుడు శారదా స్కూల్లో అయిపోయింది. 10th public అయిపోయిన తర్వాత ఇప్పుడు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్కి మొన్న అయిపోయినాయి సార్.
ఇప్పుడు రాస్తున్నారు?
ఇంటర్మీడియట్కి కేఎస్ఆర్ జాయిన్ అవుతారు. Thanks.
నాకు ముగ్గురు కూతుర్లు, ఒక బాబు. ప్రజెంట్ అయితే ఇద్దరు పిల్లలు ఇక్కడే ఉన్నారు, భవ్యశ్రీ, నవ్యశ్రీ. పిల్లలు అయితే బాగా చదువుకుంటున్నారు. ఇంటికి రావడానికి కూడా రామంటారు. సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, ఇప్పుడు హాలిడేస్కి వస్తారా అని అడిగాను. లేదు మమ్మీ రాము, ఒక 5 డేస్ తర్వాత లాస్ట్లో స్కూల్ ఓపెన్ అయ్యేటప్పుడు 5 డేస్ తర్వాత వస్తాము, అంతవరకు రాము అంటున్నారు. అంటే ఇక్కడ బాగా చూసుకుంటున్నారు కాబట్టి మా పిల్లలు రామంటున్నారు. స్టడీ కానీ ఫుడ్ విషయం కానీ అన్నీ బాగుంటాయి. మా ఇంట్లో కూడా మేము అట్లా చేసి పెట్టలేమేమో, వాళ్ళకి అంత జాగ్రత్తగా చూసుకోలేము. ఎందుకంటే మా పని మీద మేము వెళ్తాము, సాయంత్రం వస్తాము. వచ్చేతలకి వాళ్ళు ఎక్కడున్నారు, ఏం తిన్నారు, మేము పనికి పోయినా కూడా మాకు అదే దిగులు, ఏం తింటున్నారు, ఎలా ఉన్నారు, ఎక్కడ పోతున్నారు, యాడ ఫోన్లు చూస్తున్నారు, ఎక్కడ టీవీలు చూస్తున్నారు, ఎవరింట్లో ఉన్నారో, అదే అలా భయం లేకోకుండా ఈ హోమ్లో ఉన్నారు కాబట్టి మాకు ఎలాంటి భయం లేదు. నాకైతే ఇక్కడ ఇచ్చడం చాలా హ్యాపీ పిల్లలు.